అందరికీ నమస్కారం అండి. మహాభారతంలో నిన్న మనం ఆది పర్వం పూర్తి చేసాం. ఇది సంక్షిప్త మహాభారతం. శ్రీ బొగ్గరపు గంగాధర శెట్టి గారు తెలుగులో క్లుప్తంగా రాసి సంక్షిప్తంగా మహాభారతాన్ని అందరికీ అందజేయాలి అనే ఉద్దేశంతో ప్రచురించిన పుస్తకం ఇది. ఇప్పుడు మనం రెండవ పర్వంలోకి అడుగు పెడదాం, సభాపర్వం. శ్రీకృష్ణుని సలహా మేరకు మయాసురుడు పాండవులకు గొప్ప సభాభవనమును నిర్మించెను. ధర్మరాజాదులు మయ నిర్మిత సభాభవనమందు ప్రవేశించిరి. నారదుని సూచన మేరకు ధర్మరాజు రాజసూయ యాగం గావింపనించెను. మయుడు కైలాసము నుండి దేవదత్తము అనే శంఖమును గదను తీసుకువచ్చి అర్జునికి శంఖము, గదను భీమునికి కానుకగా నిచ్చెను. ధర్మరాజు రాజసూయ యాగము జరుపు సమయమున జరాసంధుని జయించు విషయము నిరుత్సాహము చూపగా అర్జునుడు ధర్మరాజుతో దీనత్వము, మోహము వినాశమును తెగలవు, అంచేత వాటిని విడిచి విజయమును చేపట్టు అనెను. అనంతరం భీముడు జరాసంధుని వధించెను. అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు అనేక మంది రాజులను జయించారు. అంతట ధర్మరాజు రాజసూయ యాగమును పూర్తిగావించెను. భీష్ముని సూచన మేరకు రాజసూయ యాగ సందర్భమున శ్రీకృష్ణునికి అగ్రపూజ జరుప నిశ్చయింపబడెను. అందుకు శిశుపాలుడు ఆక్షేపించెను. భీష్ముని తూలనాడెను. అప్పుడు భీష్ముడు, శ్రీకృష్ణుడు సృష్టి మరియు ప్రళయకాలముల యందు వెలయుచున్నాడు. స్వయంగా నారాయణుడే ఆయన సద్గుణరాశి, ఛందస్సులందు గాయత్రి, వేదములందు సామవేదం మరియు అగ్నిహోత్ర కర్మ, నక్షత్రములలో సూర్యుడు, చంద్రుడు, పర్వతములందు మేరువు, అన్నిటికంటే భగవాన్ శ్రీకృష్ణుడే అధికుడు మరియు జగద్గురువు. నీ మరణము కృష్ణుని చేతిలో ఉన్నందున నేను నిన్ను సంహరించుటలేదు అనెను. ధర్మరాజు శిశుపాలునితో ఇట్లా అన్నారు: గురుశ్రేష్ఠులకు రాజులకు వాక్పారుష్యము తగదు. ఎందుకనగా అది అగ్ని కంటే విషము కంటే మహాదారుణమైనది. అయినను శిశుపాలుడు శాంతింపక శ్రీకృష్ణునితో యుద్ధమునకు సిద్ధపడి ఆ మహనీయుని తూలనాడెను. శ్రీకృష్ణుడు తన చక్రము చే శిశుపాలుని శిరస్సును ఛేదించెను. అప్పుడు శిశుపాలుని తేజస్సు శ్రీకృష్ణుని యందు ప్రవేశించెను. ధర్మరాజు శ్రీకృష్ణునికి అగ్రపూజ గావించెను. తదుపరి రాజసూయ యాగము సమాప్తమయ్యెను. దుర్యోధనుడు మయనిర్మిత పాండవ సభాభవనమున ప్రవేశించి భ్రమచేత తప్పటడుగులు వేసి పరిహాసపాత్రుడయ్యెను. భీముడు ద్రౌపది దుర్యోధని పరిహసించిరి. పాండవుల సంపదను దుర్యోధనుడు చూచి ఈర్ష్య చెందెను. దుర్యోధనుడు తన బాధను తండ్రియగు ధృతరాష్ట్రునితో మొరపెట్టుకొనెను. ధృతరాష్ట్రుడు దుర్యోధనితో ఇట్లనెను: నీవు నా జ్యేష్ఠపుత్రుడవు, పాండవులపై ద్వేషం కలిగి ఉండకుము. అది విషము, అగ్నికంటే దారుణమైనది, కష్టముల పాల్చేయును. ఇతరుల సంపదను ఆశించువాడు తప్పక ఆపదర్పాలగును. విపత్తునందు దుఃఖపడనివాడు, ప్రమత్తత లేనివాడు, వినయము సద్గుణములు కలవాడు సదాశుభమునే పొందును అనెను. దుర్యోధనుడు అందులకు సమ్మతింపక పాండవులను జూదమాడుటకై ఆహ్వానించులాగా తండ్రిని ఒప్పించెను. ధృతరాష్ట్రుడు ధర్మరాజును హస్తినాపురమునకు విదురుని ద్వారా ఆహ్వానం పంపెను. జూదమందు శకుని మాయోపాయముచే ధర్మరాజు ఓడెను. అంతటా విదురుడు జూదము మంచిది కాదని దుర్యోధనితో ఇట్లా అన్నాడు: హితకరమైన అప్రియ వచనములను చెప్పువాడు వినుపడు దుర్లభుడై ఉండును. ధర్మమందు తత్పరుడు, అప్రియమైనను హితమును బోధించువాడు, నిజమైన సేవకుడు. జూదమందు ధర్మరాజు రాజ్యమును తనను సోదరులను ద్రౌపదిని ఒడ్డెను. తదుపరి విదురుడు దుర్యోధనుని మందలించుచు ఇట్లనియే: కఠోర వచనములతో ఇతరులను కష్టపెట్టరాదు. నీచ కర్మ ద్వారా శత్రువును వశమనర్చు ప్రయత్నము శ్రేయం కాదు. కపటవాక్యములు పలుకువాడు రాత్రింబగళ్ళు శోకమందు అశాంతితో మునిగి ఉందురు. విఘ్నుడగువాడు ఇతరులతో నిష్ఠురంగా మాట్లాడడు. పిమ్మట దుర్యోధని ఆనతి ప్రకారం దుశ్శాసనుడు సభలోనికి ద్రౌపదిని జుట్టు పట్టుకుని ఈడ్చుకుని వచ్చెను. నిండు సభలో దుర్యోధనుడు ద్రౌపదిని తన తొడపై కూర్చునమని పలికెను. దుశ్శాసనుడు ద్రౌపదిని వివస్త్రను చేయుటకు ప్రయత్నించెను. సభలో భీముడు దుర్యోధనుని తొడలను విరిచెదననియు, దుశ్శాసనుని హృదయమును చీల్చి రక్తమును త్రాగెదననియు భీషణ ప్రతిజ్ఞ చేసెను. ద్రౌపది కూడా తన జుట్టును ముడివిప్పి నా కేశములను దుశ్శాసనుని రక్తంతో తడిపిన తర్వాత కాని ముడివేయను అని కఠోర ప్రతిజ్ఞ పూనెను. సభలో ఈ దృశ్యమును భీష్ముడు, ద్రోణుడు, విదురుడు, వికర్ణుడు చూచి మిగుల బాధనొందిరి. వికర్ణుడు రాజులతో ఇలా అన్నాడు: రాజులకు వేటాడుట, మద్యము సేవించుట, జూదమాడుట, విషయభోగములందు అత్యంత ఆసక్తి అను దుర్వ్యసనములు తగవు అనెను. మరియు దుర్యోధనుని దుశ్శాసనుని దుష్టచర్యలను ఖండించెను. దుశ్శాసనుడు ద్రౌపదిని అవమానించుచున్న సమయమున ఆమె శ్రీకృష్ణుని ఇట్లా ప్రార్థించే: గోవింద, ద్వారకావాసి కృష్ణ, గోపీజన ప్రియ, లక్ష్మీనాథ, ప్రజానాథ, సంకటనాశక జనార్దన, కృష్ణ కృష్ణ, విశ్వాత్మ, విశ్వభావన, కౌరవుల కౌరవుల అవమానము నుండి నన్ను రక్షింపుము, మిమ్మల్ని శరణన ఈ అబలను రక్షింపుము అని విలపించెను. అంతటా శ్రీకృష్ణుడు ద్రౌపదికి తండోపతండములుగా వస్త్రములిచ్చి అవమానము నుండి కాపాడెను. అంతటా ధృతరాష్ట్రుడు భీముని ప్రతిజ్ఞలు విని మిక్కిలి చింతించి ధర్మరాజును తన పుత్రుల దుశ్చర్యలను క్షమించమని కోరెను. సజ్జనులు ఉపకారమునే జ్ఞప్తి ఉంచుకుందరు, వారి వారు వైరమును కాదు, ఇతరులకు మేలు చేయుదురు, ప్రతీకారము ఒనర్పరు అని నుడివెను. ధృతరాష్ట్రుడు ద్రౌపదికి వరమునిచ్చెను. అంతట తనను పాండవులను కౌరవ బంధనముల నుండి విముక్తి కలిగించమని కోరెను. అంతట ధృతరాష్ట్రుడు ద్రౌపది కోరికను అంగీకరించెను. వారి రాజ్యమును వారి కొసగెను. ద్యూతక్రీడ మానవుని మూర్ఖుని చేయును, విచక్షణ కోల్పోయేలా చేయును. ధర్మరాజు తిరిగి రెండవసారి శకునితో జూదమాడి ఓడెను. పాండవులు ద్రౌపదితో సహా రాజ్యమును కోల్పోయి పన్నెండు సంవత్సరములు అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసము కావింపవలసి వచ్చింది. పాండవులు వనవాసమునకై పోవునప్పుడు పురవాసులు దుఃఖించిరి. ధర్మరాజు ప్రజలతో మిమ్మల్ని తిరిగి కలిసెదను అని చెప్పి సెలవు తీసుకొనెను. ద్రౌపది కుంతీదేవి ఆశీస్సులు తీసుకొనెను. విదురుడు ధృతరాష్ట్రునితో పాండవులు వనమునకు వెళ్ళినప్పటి విధమునిట్లనియే. ధర్మరాజు తన ముఖమును మూసుకొనెను. భీముడు తలవంచుకొనెను. సహదేవుడు ముఖమును రుద్దుకొనెను. అర్జునుడు ధర్మరాజు వెంట నడుచుచు మార్గము వెంట ఇసుక చల్లెను. నకులుడు దుమ్ముతో కప్పుకొనెను. ద్రౌపది ఏడ్చుచు తన కేశములు కప్పుకొనెను. రాజా, దుశ్శకునములు భరతవంశ నాశమును సూచించున్నవి అనెను. ఇక్కడితో సభాపర్వం పూర్తయిందండి. ఇందులో కూడా మనకి ఎన్నో వెలలేని మంచి మంచి మాటలు విదురు ద్వారా చెప్పించారు. అంటే జూదము అనేది ఎలా నాశనం చేస్తుంది అనేది మన పురాణాల్లో మనకు చెప్పారు. ఇప్పుడు వ్యసనాల పాలైన వాళ్ళందరికీ కూడా ఇది మంచి కౌన్సిలింగ్ క్లాస్ లాంటిదే భారతం. అలాగే ధృతరాష్ట్రుడు చెప్పిన మాటలు ఏంటంటే, ఎప్పుడు కూడా మంచివాళ్ళు సజ్జనులు ఉపకారమే గుర్తుంచుకోవాలట. ఒక మనిషి ఉన్నాడు, అతను మనకి ఒకసారి ఉపకారం చేశాడు, తర్వాత మనల్ని బాగా నిందించాడు, ఏదో అపకారం కూడా చేశాడు అనుకోండి. కానీ మంచివాళ్ళు మంచి విషయాల్ని మాత్రమే, అంటే ఆ మనిషి మనకు చేసిన ఉపకారం మాత్రమే గుర్తుపెట్టుకుంటారట. సో ఇలాంటివన్నీ కూడా మంచి మంచి విషయాలు మనకి భారతంలో దొరుకుతున్నాయి. కాబట్టి తప్పకుండా మనం భారతం చదవాలి, లేదా కనీసం వినాలి. అట్లాగే ఇంకొకటి ఏంటంటే, అప్రియమైన హితము బోధించేవాడు అంటే వినేవాళ్లకి చెడుగా వినిపిస్తుంది, కానీ మంచి మాటలు చెప్పేటప్పుడు కొన్ని రుచించవు. అలాంటి వాడు మంచివాడు, అలాంటి వాడిని మనం వదిలిపెట్టకూడదు అని కూడా చెప్తున్నారు. విదురుడి ద్వారా మనకి ఇలాంటి మంచి మంచి మాటలు చెప్పిస్తున్నారు. ఇప్పుడు మనం అరణ్య పర్వంలోకి వెళ్దాం. ఇది మూడవ పర్వం. పాండవులు ద్రౌపదితో వనవాసమునకు వెళ్ళిరి. వారిని పురప్రజలు, బ్రాహ్మణులు అనుసరించిరి. యుధిష్ఠిరుడు వారిని తిరిగి వెళ్ళమని కోరెను. వారు అంగీకరించలేదు. వారు పాండవులతో ఇట్లనిరి: మూర్ఖుల స్నేహము మోహజాలమును ఉత్పన్నమనరించును. సజ్జనుల సాంగత్యం వలన ధర్మం సంప్రాప్తించును. మనుజుల బుద్ధి నీచుల సాంగత్యముచే నశించును. మధ్యముల సాంగత్యం వలన బుద్ధి మధ్యముగా ఉండును మధ్యమముగా ఉండును. ఉత్తముల సాంగత్యముచే బుద్ధి శ్రేష్ఠత్వమునందును. మేము మీతో కష్టసుఖములను పంచుకొందుము అనిరి. శౌనకముని ధర్మరాజును వైశ్వదేవమను యజ్ఞమును నిర్వర్తించమని చెప్పెను. ఉదయము సాయంకాలము యజ్ఞమును ఆచరించవలెను. సజ్జనుల ఇండ్లయందు ఆసనము కొరకై తృణములు, స్థలము, జలము, మంచి మాట అను ఈ నాలుగులు ఈ నాలుగు సదా ఉండును. సంసారమును జయింపదలిచిన సజ్జనుడు రాగద్వేషరహితుడై కర్మలను చేయవలెను అనెను. ధర్మరాజు బ్రాహ్మణులకు భోజనం సమకూర్చుట ఎట్లు అని పురోహితులకు ధౌమ్యుని సలహా అడిగాను. అందుకు ధౌమ్యుడు సూర్యారాధన చేయమని చెప్పెను. సూర్యుడు ఆహారమునకు మరియు సంపదలకు ప్రభువు. ధర్మరాజు సూర్యుని ఓం నమో ఆర్యమ్నే వివస్వతే త్వష్ట్రే పూష్ణే ధాత్రే తేజసే ఖగాయ జాఠరాయ అగ్నయే ధర్మధ్వజాయ సూక్ష్మాత్మనే అని ప్రార్థించి అక్షయపాత్ర పొందెను. ఈ అక్షయపాత్ర సహాయంతో ఎంతమంది వచ్చినా కాదనక ఆహారం నిచ్చి తృప్తిపరిచేవారు పాండవులు. తదుపరి పాండవులు కామ్యకవనమునందు ప్రవేశించిరి. శ్రీకృష్ణుడు, ధృష్టద్యుమ్నుడు మొదలగువారు పాండవుల వద్దకు వచ్చిరి. అప్పుడు శ్రీకృష్ణుడు పాండవులకు ఇట్లు బోధించెను. స్త్రీలయందు ఆసక్తి, జూదము ఆడుట, వేటాడుట, మద్యపానము వలన మనుజుడు ఐశ్వర్యమును కీర్తిని కోల్పోవును. పిమ్మట పాండవులు ద్వైతవనమునకు ఎగిరి. అప్పుడు మార్కండేయుడు శ్రీరాముని గుణములను తెలిపెను. తండ్రి ఆజ్ఞ ధర్మముగా నెంచి అరణ్యమందు నివసించెను. ఎవరునూ అధర్మం చేయరాదు అని పలికెను. పిదప ధర్మరాజు ద్రౌపదితో సముద్రమును దాటుటకు నౌక అవసరమైన విధముగా స్వర్గమునకేగదలచిన వారికి ధర్మమే శరణ్యమని పలికెను. ధర్మము జీవితం కంటే, అమరత్వం కంటే, యశస్సు కంటే, ధనము కంటే కూడా ధర్మం గొప్పది అని భీమునితో పలికెను. పిదప పాండవులు అర్జునుని కలుసుకొనిరి. అర్జునుడు ఇంద్రకీల పర్వతంపై శివుని గూర్చి తపం ఆచరించెను. అంతటా శివుడు ప్రత్యక్షమై పాశుపతాస్త్రమునొసంగి దాని ప్రయోగ ఉపసంహారముల పద్ధతి కూడా తెలిపెను.
అర్జునుడు ఇంద్రుని ఆహ్వానముపై స్వర్గమునకేగి ఇంద్రుని నుండి అస్త్రాదులను గ్రహించెను. ఇచట వనమందు పాండవులకు బృహదశ్వముని నలదమయంతుల చరిత్రను తెలిపెను. ఆ సందర్భమున ఋతుపర్ణరాజు నలునితో ఇట్లు చెప్పెను: జనులు అన్ని విషయములు ఎరుగరు. ప్రపంచంలో భగవంతుడు తప్ప సర్వజ్ఞుడెవరూ లేరు. ఒకనియందు సమస్త జ్ఞానము ఉండదు. ఒకానొక సందర్భమున పులస్త్యుడు భీష్మునితో ఇట్లనెను: కోపము లేని వానికి, సత్యవాదికి, వ్రతమును ఆచరించు వారికి, సమస్త ప్రాణులయందు ఆత్మభావం కలిగి ఉండు వారికి తీర్థముల ఫలము కలుగును అనెను. తీర్థయాత్ర మహాపవిత్రమైన సత్కర్మ, ఇది యజ్ఞము కంటే గొప్పది అనెను. ఈ విషయం నారదుడు ధర్మరాజుకు తెలిపెను. లోమశుడు ధర్మజునితో ఇట్లనియే: అధర్మముచే మనుజుడు వర్ధిల్లునట్లును, అభ్యుదయము పొందునట్లు, శత్రువులను జయించినట్లు కనిపించినను తుదకు సమూలముగా నశించి తీరును అనెను. పిమ్మట పాండవులు నైమిశారణ్యాది పుణ్యక్షేత్రములను తీర్థములను దర్శించిరి. లోమశుడు ధర్మరాజుకు అగస్త్యుని వృత్తాంతము, భగీరథుని వృత్తాంతము, ఋష్యశృంగముని యొక్క ఉపాఖ్యానములను వర్ణించెను. తదుపరి పాండవులు పర్వతం పైకి ప్రభాస తీర్థమునకు ప్రభాస క్షేత్రమునకు వెడలిరి. మరియు మాంధాత చక్రవర్తి చరిత్రను, ఉసీనర రాజు కుమారుడు శిబి చరిత్రను చెప్పెను. శిబి చక్రవర్తి పావురమును డేగ నుంచి రక్షించుటకు తన శరీరమందలి కొంత మాంసమును ఇచ్చెను. ఇంద్రాగ్నులు శిబి యొక్క ఉదారత్వమును ప్రశంసించిరి. నీ కీర్తి శాశ్వతముగా లోకంలో వర్ధిల్లును అని ఆశీర్వదించిరి. శిబి చక్రవర్తి స్వర్గలోకమునకు పోయెను. పిమ్మట లోమశుడు ధర్మరాజుకు అష్టావక్రుని చరిత్రను తెలిపెను. అష్టావక్రుడు జనక మహారాజు ఆస్థాన పండితుడగు బందీని వాదమును జయించెను. జనకుడు సంతోషించెను. అనంతరము అష్టావక్రుడు సమంగా నదిలో స్నానమాచరింపగా అతని అంగములనియు చక్కగా ఏర్పడెను. పాండవులు ఉత్తరాఖండమునకు యాత్ర సాగించి గంధమాదవ గంధమాదన పర్వతంపైకి వెడలిరి. ద్రౌపది కోరికను అనుసరించి భీముడు సౌగంధికా పుష్పములను తెచ్చుటకై కదళీవనమునకు వెళ్ళెను. అచట భీమునకు మారుతి దర్శనమిచ్చెను. మారుతి త్రోవకు అడ్డముగానున్నందున ప్రక్కకు తొలగమనెను. తన తోకను పక్కకు తొలగించమని హనుమ కోరెను. కాని భీముడు కదిలించలేకపోయెను. అంతట భీముడు హనుమంతుని ప్రార్థించి అతని వృత్తాంతం తెలియజేయమనెను. హనుమ భీమునితో ఇలా అన్నారు: శుద్ధ ఆచరణచే ధర్మము ఉత్పన్నమగును. ధర్మమందు వేదములు ప్రతిష్ఠించబడి ఉన్నవి. వేదముల నుండి యజ్ఞములు ప్రకటించబడెను. యజ్ఞములచే దేవతలు స్థితి దేవతల స్థితి సంభవించును. శ్రీరాముని చరితమును నాలుగు యుగముల ధర్మములను తెలిపెను. శ్రీరాముని చరితమును నాలుగు యుగముల ధర్మములను తెలిపెను. ద్విజుల సామాన్య దర్శములగు సత్యము, యజ్ఞము, స్వాధ్యాయము, దానములు అని తెలిపెను. హనుమ భీమునికి తన విరాట్ స్వరూపము చూపి అంతర్ధానమొందెను. భీముడు క్రోధవశులను రాక్షసులను ఓడించి సౌగంధిక పుష్పములను గైకొని వెళ్ళెను. ద్రౌపదికి సౌగంధిక పుష్పములను సమర్పించెను. తదుపరి భీముడు ద్రౌపదిని, ధర్మరాజును, నకుల సహదేవులను ఎత్తుకెళ్లిన జటాసురుని వధించెను. తదుపరి పాండవులు నరనారాయణుని ఆశ్రమం నుండి రాజర్షి ఆర్ష్ణిషేణుని ఆశ్రమమునకు వెళ్ళిరి. అచట ఆర్ష్ణిషేణుడు ధర్మరాజుకు హితోపదేశము చేసెను. ఇంద్రుడు ధర్మరాజును కలిసెను. అర్జునుడు స్వర్గము నుండి వచ్చి సోదరులను కలుసుకొనెను. తన వృత్తాంతం ఎరింగించెను. ఇంద్రుడు ధర్మరాజును ఓదార్చి ధైర్యము చెప్పెను. అర్జునుడు పాతాళమున ప్రవేశించి నివాత కవచులను మరియు కాలకేయులను వధించి సోదరులను చేరెను. ధర్మరాజు అర్జునుని విజయ వృత్తాంతము విని హర్షించెను. తర్వాత పాండవులు బదరికాశ్రమం ద్వారా ద్వైతవనమున ప్రవేశించిరి. అప్పుడు అజగర రూపమున ఉన్న నహుషుడు భీముని పట్టుకొనెను. ధర్మరాజుని సర్పరూపమునున్న నహుషుడు ఇట్లు ప్రశ్నించెను, బ్రాహ్మణుడెవడు? అతను తెలుసుకొనిన తత్వమేది? ఎవని యందు సత్యము, దానము, శీలము, తపస్సు, దయ కలవో అతనే బ్రాహ్మణుడు. తెలుసుకొనదగిన తత్వం పరబ్రహ్మమే అని ధర్మరాజు తెలిపెను. సర్పము ధర్మరాజుకు ఇట్లు తెలిపెను, మనుష్యుడు సత్పాత్రునకు దానము చేయుట, సత్య ప్రియ వచనములచే అహింసా ధర్మముని అహింసా ధర్మముచే ఉత్తమగతి పొందును. వారి వారి కర్మలను అనుసరించి జీవులకు మూడు విధములైన గతులు కలుగుచున్నవి. స్వర్గలోక ప్రాప్తి, మానవ జన్మ, పశుపక్షాదులు యందు జన్మించుట. మనుష్య జన్మ జన్మ పొందినవాడు ప్రమత్తత వదిలి అహింసను పాలి పాటించుచు దానాది శుభకర్మములను ఆచరించుటచే స్వర్గము ప్రాప్తించును. కామ క్రోధ లోభ హింసలందు ఆసక్తి కలవాడు పశుపక్షాదుల జన్మమెత్తును. ఎవని యందు ఎవనికి కర్మఫలమందు ఆసక్తి లేదో అతను ఆత్మను నిత్యము పరమాత్మయందు నిలుపును. మనుషులకు సత్యము, ఇంద్రియ నిగ్రహము, తపస్సు, దానము, అహింస, ధర్మపరాయణత్వము మాత్రమే సిద్ధిని కలుగజేయును. జాతి కులములు కావు. నహుషునకు ధర్మరాజు సాన్నిధ్యముచే శాప విమోచనం సిద్ధించెను. దివ్య శరీరంతో స్వర్గలోకమునకేగెను. భీముడు సర్పము బారి నుండి విముక్తుడయ్యెను. అంతట పాండవులు ద్వైతవనము నుండి కామ్యకవనమునందు ప్రవేశించిరి. అప్పుడు పాండవుల యొద్దకు శ్రీకృష్ణుడు, సత్యభామ, మార్కండేయుడు, నారదుడు వచ్చిరి. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇట్లనెను, ధర్మము రాజ్యలాభము కంటే గొప్పది. మీరు సత్యము, ధర్మము, అహింస అను సద్గుణములతో పాటు స్వధర్మమును పాటించుచున్నారు. కావున మీరు ఇహపరలోకములను జయించినారు.
మార్కండేయుడు ధర్మరాజునకు ఇట్లు బోధించెను. పాపపు కర్మములను ఆచరించువారు పశుపక్షాది జన్మలనెత్తెదరు. సాంసారిక యోనులందు జన్మించువారు దుఃఖమునొందుదురు. సత్యపరాయణులై జితేంద్రియులు శుద్ధయోనులయందు జన్మించెదరు. తదుపరి తనపై మృత్యు ప్రభావం ఎలా పడదో వివరించెను. మేము శుద్ధ ఆచారము పాటించెదము. ప్రతిదినము సంధ్యోపాసన చేసెదము. శుద్ధమగు శుద్ధమగు ఆహారము తీసుకుందుము. బ్రహ్మచర్యావ్రతమును పాటించెదము. ఎల్లప్పుడూ సత్యమునే పలుకుచు స్వకీయ ధర్మమును పాలించుటచే మాకు మృత్యుభయం లేదు అనెను. పిమ్మట వైవస్వతమను చరి చరిత్రము, మత్స్యావతార కథ, ప్రళయకాల దృశ్యం గూర్చి బాలముకుందుని దర్శించుట మొదలగు వాటిని గురించి వివరించెను. బాలముకుందుడు మార్కండేయునితో ఇట్లనెను. జలమునకు నారా అని పేరు పెడితిని. ఆ జలము సదా నా ఆయనము కనుకనే నేను నారాయణ అను పేరుతో ప్రసిద్ధికెక్కితిని. ఉత్పత్తికి కారణభూతుడను, సనాతుడను, సమస్త ప్రాణుల సృష్టి కావించెదను. నేనే విష్ణువును, బ్రహ్మ, ఇంద్రుడు, కుబేరుడు, యముడు, శివుడు, ధాత, విధాత, యజ్ఞము అయి ఉన్నాను. అగ్ని నా ముఖము, భూమి నా పాదములు, సూర్యచంద్రుడు నా నేత్రములు, ద్యులోకము నా శిరస్సు, దిక్కులు నా శరీరము, వాయువు నా మనస్సునందున్నది. అనేక యజ్ఞములను చేశాను. వివిధ యజ్ఞముల ద్వారా నన్ను ఆదరి నన్ను ఆరాధించువారు నన్ను పొందుదురు. ఎప్పుడు ధర్మమునకు హాని, అధర్మమునకు ఉత్థానము కలుగునో అప్పుడు అవతరించెదను అనెను. అనంతరము మార్కండేయుడు శిబి చక్రవర్తి గురించి తెలిపెను. మనుజుడు ఎల్లప్పుడూ మంచి కర్మలనే చేయవలెను, ధర్మకార్యములనే ఆచరింపవలెను, అన్నదానమును చేయవలెను. దీంతో సమానమైన దానము లేదనెను. చెరువులు, జలాశయములు, దిగుడు బావులు, ధర్మశాలలు నిర్మించిన వారికి, అన్నదానము చేయువారికి, మధురవాక్యములు పలుకువారికి యముడు దండన ఈయజాలడు. ఎవరు ప్రాతకాలమున సాయం సమయమున సంధ్యనాచరించి గాయత్రి మంత్రమును జపించెదరో వారు పాపరహితులగుదురు. భూమిని దానముగా గ్రహించినా సంకటపడరు. వాక్ శౌచము, కర్మ శౌచము, జల శౌచములను ఆచరించువారు స్వర్గమునకు చేరుదురు. నగరమనగా వేదజ్ఞులు, సదాచారులు, జ్ఞానులు, తపస్సులు నివసించు స్థలము. పుణ్యతీర్థములందు స్నానము, పవిత్ర మంత్రముల జపము, సజ్జనులతో సహవాసము ఉత్తమము అని నుడివెను. తపస్వి అనగా మనస్సు, వాక్కు, బుద్ధి ద్వారా పాపము చేయనివాడు. సువర్ణము అగ్ని యొక్క సంతానము, భూమి విష్ణుపత్ని, గోవులు సూర్యభగవానుని కన్యలు. ఈ మూడింటి దానము చేయువానికి ఈ మూడింటిని దానము చేయువానికి మూడు లోకముల దానఫలము కలుగును. తదుపరి ఉత్తంకుని ఇక్ష్వాకు వంశరాజగు కువలయాశ్వుని చరిత్ర, కౌశిక బ్రాహ్మణుని చరిత్ర చెప్పెను. కౌశికునికి ధర్మవ్యాధుడు ఈ ప్రకారంగా బోధించెను.
బ్రహ్మదేవుడు నాకు అప్పగించిన కర్మ పాలించుచు వృద్ధ మాతాపితరులకు సేవ చేయుచున్నాను. సత్యమునే పలికెదను, ఎవరిని నిందించను, శక్తి కొలది దానము చేయుదును, దేవతలను అతిథులను పోషించెదను, ధర్మమును పరిత్యజించను. ధర్మశీలుని పాపమును అతని ధర్మము నశింపజేయును. లోభము పాపల పాపములకు అధిష్టానము. ఎవరికి సమస్త ప్రపంచము ఎడల ఆత్మభావము, అన్ని ధర్మముల ఎడల అనురాగము కలిగి ఉండునో అట్టి వానిని దేవతలు బ్రాహ్మణుడు అందురు. అసత్యము పలుకరాదు, చెప్పకయే ఇతరులకు ప్రియము చేయవలెను. మనుజుడు సదాచారముచే ద్విజుడగును. పిదప కౌశికుడు మాతాపితరులను సేవించుటకై ధర్మవ్యాధుని యొద్ద సెలవు తీసుకుని వెడలెను. మార్కండేయుడు ఇంకను ధర్మరాజునకు స్కందుని వృత్తాంతము, శ్రీరామచంద్రుని వృత్తాంతము, సావిత్రి చరిత్రను తెలిపెను. సత్యభామతో ద్రౌపది స్త్రీ కర్తవ్యము గూర్చి ఇట్లనెను: నేను సదా పాండవుల యొక్క సేవ, వారి ఇతర స్త్రీల యొక్క సేవ చేయుదును. ఎల్లప్పుడూ నా మనసు పాండవులపై లగ్నమగును. స్త్రీకి పతితో సమానమైన దేవత లేదు అనెను. కామ్యక వనమందు బృహద్వస యను ముని ధర్మరాజుకు అక్షయ హృదయము అనే విద్యను నేర్పెను. ఈ విద్యను తెలిసిన వ్యక్తిని పాచికలాట యందు ఎవరునూ ఓడించలేరు. ఇప్పుడు ఈ పర్వం ఇక్కడితో మనం ఆపుదామండి ఈ వీడియో. అయితే ఇందులో మనకి చాలా చాలా ముఖ్యమైన విషయాలు మనకు తెలిసినాయి. ఇక్కడ ఏంటంటే ఈ మధ్యకాలంలో తెలిసి తెలియని వాదనలు చాలామంది చేస్తున్నారు. బ్రాహ్మణులను ఊరికే ద్వేషించటము, దూషించటము, తిట్టటము, నోటికొచ్చినట్టు మాట్లాడము చేస్తున్నారు. అయితే అదంతా half knowledge, only half knowledge. ఎందుకంటే బ్రాహ్మణులు అంటే వాళ్ళకు తెలియదు. ఇక్కడ భారతంలో ఇంతకుముందు మనం రామాయణంలో కూడా చూసాము, ఇప్పుడు భారతం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి భారతంలో కూడా ఏం చెప్తున్నారంటే కులము, జాతి అవి మా అవి ఏవి కావు, ఓన్లీ ధర్మం పాటించే వాడిని మాత్రమే బ్రాహ్మణుడు అంటారు. అంతేకాని వేరే కులాలు మతాలు ఏమీ లేవు, జాతి భేదాలు ఏమీ లేవు అని క్లియర్గా చెప్పాడు. రెండు చోట్ల చెప్పారు. బ్రాహ్మణుడు అని ఎవరిని అంటారంటే త్యాగము, ఓర్పు, తపస్సు ఇలాంటివన్నీ కూడా ఇంత మంచి గుణాలు ఉన్న వాళ్ళని బ్రాహ్మణుడు అంటారు. అంటే బ్రాహ్మణుడు అంటే ఎవరు? గుణముతో, తన మంచి గుణాలతో మనిషి గొప్పవాడు కావచ్చు, అతన్ని బ్రాహ్మణుడు అంటారు. అంతేగాని ఫలానా వాళ్ళు ఒక కులము, వాళ్ళ కడుపున పుట్టిన వాళ్ళు వాళ్లే బ్రాహ్మలు అని మన పాతకాలం వాళ్ళు ఎవరు చెప్పలేదు. ఏ గుణాలు ఉంటే బ్రాహ్మణుడు అంటే మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. సత్యము, దానము, శీలము, తపస్సు, దయ, ఈ ఐదు గుణాలు ఎవరి దగ్గర ఉంటే వాడే బ్రాహ్మణుడు అని ఖచ్చితంగా నహుషుడు ఈ భీముణ్ణి తను కొండ చిలువ రూపంలో పట్టుకున్నప్పుడు ధర్మరాజుకి నహుషుడికి జరిగిన సంవాదంలో నహుషుడు వేసిన ప్రశ్న ఇది, బ్రాహ్మణుడు ఎవరు అని. అప్పుడు ధర్మరాజు ఈ సమాధానం చెప్పాడు. ఇది అందరికీ కళ్ళు తెరుచుకుంటాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంతసేపు బ్రాహ్మణులు ఫలానా వాళ్ళు అవి ఏవో మాట్లాడుతుంటారు, కానీ నిజానికి ఎవడు బ్రాహ్మణుడు, ఎవరైనా కావచ్చు బ్రాహ్మణుడు. నువ్వు కూడా నీ బుద్ధి డెవలప్ చేసుకుని ఇప్పుడు ఈ ఐదు గుణాలు గనక మనం పాటించామంటే ప్రతివాడు బ్రాహ్మణుడు కావచ్చు. అంతేగాని పుట్టుకతో మనం అందరూ చెప్పుకునే ఫలానా కులం ఇంట్లో పుట్టాము కాబట్టి మనది అదే కులం అని చెప్పుకోవడానికి లేదు. పురాణాలు మనకి బోధించేది ఇదే. అసలు పురాణాలు చదవాల్సిన ఉద్దేశం కూడా ఇదే. ఎందుకంటే ఈ మధ్య ఇంకొక వాదన కూడా వినిపిస్తుంది, పురాణాలు బ్రాహ్మణులు రాశారు కాబట్టి మనం చదవకూడదు అని. దీనికి నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ప్రశ్న వేస్తాను. ధైర్యం ఉంటే సమాధానం ఆలోచించండి, ధైర్యం ఉంటే చెప్పండి మీరు. ఇప్పుడు పురాణాలు బ్రాహ్మణులే రాశారు అని చెప్పడానికి మీ దగ్గర రుజువులేమిటి? ఒకటి. ఇంకొక ప్రశ్న కూడా ఉంది. పురాణాలు బ్రాహ్మణులే రాసినట్లయితే వాళ్ళు బ్రాహ్మణులే గొప్పవాళ్ళని చెప్పలేదు. రావణాసురుడు బ్రాహ్మడే కదా, శ్రీరాముడు క్షత్రియుడు కదా. మరి శ్రీరాముణ్ణి దేవుడిగా చూపించారు. మీరు చెప్పిన పురాణాలు బ్రాహ్మణులే రాసినట్లయితే రావణాసురుని రాక్షసుడిగా దుర్మార్గుడిగా ఎందుకు చూపించారండి? ఈ ప్రశ్నకు సమాధానం ఆలోచించండి. ఇంకా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం మన పారాయణం మన పఠనం అయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. మీరు ఆలోచించండి. ఒక ప్రశ్న ఏదో ఎవరి మీదనో ద్వేషంతో రగిలిపోతూ కాదు, మీరెందుకు కాకూడదు బ్రాహ్మణుడు? మన పురాణాలు చెప్పిన ప్రకారం ఈ గుణాలన్నీ మనం పెంచుకుంటే మనందరం కూడా బ్రాహ్మణులు కావచ్చు కదా. బ్రాహ్మణ కులంలో పుట్టిన వాళ్ళ దగ్గర ఈ గుణాలు లేవనుకోండి, వాళ్ళు బ్రాహ్మణులు కారు. అవే మన పురాణాలు చెప్పాయి. కాబట్టి శాంతంగా ఆలోచించండి, కరెక్ట్గా ఆలోచించండి. ఎవరినో ఏదో కించపరచాలని మాట్లాడకండి. జై శ్రీమన్నారాయణ.